వందే శ్రీపురుషోత్తమం. శుష్ణ ఏకాదశి, బహుళ ఏకాదశి ఇలా నెలకు రెండుసార్ల చొప్పున సంవత్సర కాలంలో ఇరవై నాలుగు సార్లు ఏకాదశి తిథి వస్తుంది. అధికమాసం వస్తే మరో రెండు ఏకాదశులు కలుస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకమైన పేరు, విశిష్టమైన ఫలసిద్ధి ఉన్నాయి. తొలి ఏకాదశి, పుత్రద ఏకాదశి, చిలుకు ఏకాదశి, నిర్జల ఏకాదశి, సఫల ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ముఖ్యమైనవి. వీటిలో తొలి ఏకాదశి శయన ఏకాదశిగా, వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా ప్రసిద్ధమయ్యాయి. పౌర్ణమి నాడు పూర్వాషాఢ నక్షత్రంలో చంద్రుడి సంయోగంతో ఏర్పడే మాసమే ఆషాఢం. పూర్వం ఆషాఢాన్నే సంవత్సరంలో తొలి మాసంగా పరిగణించేవారు. శ్రీమహావిష్ణువు పాలకడలిపై పవళించి యోగనిద్రలోకి వెళ్లే శుభదినమే ఈ ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశి. సంవత్సర ఆరంభంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీన్ని తొలి ఏకాదశి అంటున్నాం. నారాయణుడు క్షీరసాగరంలో నిద్రకు ఉపక్రమించే రోజు కాబట్టి శయన ఏకాదశి అని పిలుచుకుంటున్నాం. పండుగలన్నింటిలోకి మొట్టమొదటిది కనుక ఇదెంతో విశిష్టమైంది. తిథుల్లో నేను ఏకాదశిని అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పడాన్ని బట్టి ఏకాదశి ప్రాశస్త్యం అర్థమవుతుంది. ఏకాదశి వ్రతమిదం వ్రతానాం ప్రవరం స్మృతం. వ్రతాల్లోకెల్లా శ్రేష్టమైంది ఈ ఏకాదశి వ్రతం. లౌకిక వాంఛలు లేని మోక్షసాధక వ్రతం ఇది. తొలి ఏకాదశి చాతుర్మాస్య దీక్ష. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శయనించిన శ్రీహరి మళ్లీ నాలుగు నెలల తరువాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. స్వామి నిద్రించి ఉండటం వల్ల ఈ ఏకాదశి నుంచి రాత్రి సమయాలు పెరుగుతాయి. ఈ నాలుగు నెలలు కామక్రోధాదులను విడిచిపెట్టి చాతుర్మాస్య దీక్ష వహిస్తారు. సాత్వికాహారమే తీసుకుంటారు. ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణువును ఆరాధిస్తారు. ఈ దీక్ష పూనినవారు సాధారణంగా దూర ప్రయాణాలు చేయరు. ఈ నియమాలను తప్పకుండా పాటిస్తూ నిష్ఠగా ఆచరించే ఈ ఏకాదశి వ్రతం సకల ఫలాలను చేకూర్చడమే కాదు, మోక్షమార్గాన్ని సుగమం చేస్తుందన్నది మహర్షుల వాక్కున. గాయత్ర్యాః పరం మంత్రం న మాతుః పరదైవతం న కాశ్యాః పరమం తీర్థం నద ఏకాదశ్యాః సమం వ్రతం. గాయత్రిని మించిన మంత్రం, తల్లిని మించిన దైవం, కాశీని మించిన పుణ్యతీర్థం. ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతం లేదన్నది దీని భావం. ఆరోగ్య మోక్ష కారకమైన తొలి ఏకాదశిని హరివాసరం, పేలాల పండుగ అని పిలుస్తారు. వ్రతం చేశారు, మోక్షం పొందారు. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి వరంతో ఋషులు, దేవతలను హింసించేవాడు. ఆ రాక్షసుడితో విష్ణుమూర్తి వెయ్యేళ్లు పోరాడి అలసిపోయాడు. అప్పుడు శ్రీహరి శరీరం నుంచి ఒక కన్యక ఆవిర్భవించి మురాసురుణ్ణి సంహరించింది. ఆ కన్యే ఏకాదశి, ఆసుర సంహారిణి అయిన ఆ ఏకాదశిని ఏదైనా వరం కోరుకోమన్నాడు నారాయణుడు. ఆమె మూడు వరాలు కోరింది. మొదటిది, విష్ణువుకు తాను ప్రియమైన తిథిగా ఉండాలి. రెండోది, అన్ని తిథుల కంటే ప్రత్యేకంగా గుర్తింపు పొందాలి. మూడోది, ఏకాదశినాడు పూజ చేసిన వారికి మోక్షం లభించాలి. తథాస్తు అన్నాడు విష్ణువు. ఆ స్వామి కరుణాకటాక్షాలతో ప్రత్యేకతను సంతరించుకున్న ఏకాదశి పర్వదినాన వ్రతమాచరించి విష్ణు సాయుజ్యం పొందిన భక్తులెందరో ఉన్నారు.
ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. ఈ ఇంద్రియాలన్నింటినీ అదుపులోకి తెచ్చుకుని భగవంతుణ్ణి ధ్యానించాలన్నది ఏకాదశి ఇచ్చే సందేశం. దీనివల్ల ఇంద్రియ నిగ్రహం పెరగడంతో పాటు ఆరోగ్యమూ చేకూరుతుంది. సూర్యవంశపు రాజు మాంధాత దర్శతత్పరుడు, సత్యసంధుడు. అంగీరస మహర్షి ఆజ్ఞతో తన రాజ్యంలో విష్ణుభక్తికి ముగ్ధుడైన శ్రీహరి మోక్షాన్ని ప్రసాదించాడు. ఏకాదశి వ్రత ప్రాధాన్యాన్ని వివరించే ఇలాంటి కథలెన్నో ఉన్నాయి. ఆరోగ్య రక్షణ. ఏకాదశి వ్రత విధానంలో ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయి. ఉపవాస సమయంలో పేలపిండిని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎండలు తగ్గి వర్షాలు కురిసే సమయంలో అనేక రోగాలు సంక్రమించే అవకాశముంది. వాటికి విరుగుడుగా పనిచేస్తుంది. ప్రసాదం ఒకసారే తినడం. పదకొండు దేనికి చిహ్నం? ఈ రోజున ఏం చెయ్యాలి? తొలి ఏకాదశి పర్వదినాన రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేయాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి ఉదయాన విష్ణువును పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చెయ్యాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి సకల పాపాలు సమూలంగా ప్రక్షాళన అవుతాయని నమ్మరం. ఆ రోజున హరిస్మరణం, జాగరణం, హరిదర్శనం, భాగవత పఠనం వంటివి ఆచరించాలి. నేలమీద పడుకోవడం, బ్రహ్మచర్యం, అహింసావ్రతం, ధ్యాసముద్ర, దానధర్మాలు వంటి వాటిని చాతుర్మాస్య వ్రత కాలంలో ఆచరించడం ద్వారా ఆయురారోగ్యాలు, కార్యసిద్ధి.
విష్ణుభక్తుడు తానే కాకుండా రాజ్యంలోని ప్రజలందరితో ఏకాదశి మోక్షప్రాప్తి లభిస్తాయి. తొలి ఏకాదశి రైతుల పండుగ కూడా. అతివృష్టి, అనావృష్టి కలగకూడదని కర్షకులు ప్రార్థిస్తారు. అలాగే కార్మికులు, చేతివృత్తుల వారు తొలి ఏకాదశి నుంచే కొత్త పనులు ప్రారంభిస్తారు. ఏర్పడిన కరవు పోవడానికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. అత్యంత నిష్ఠతో చేసిన వ్రత ఫలితంగా కరువు కాటకాలు దూరమయ్యాయి. రుక్మాంగదుడు అనే రాజు గొప్ప వ్రతం చేయించేవాడు. అంతటి పరమ భక్తుడు మోహిని మోహంలో పడ్డాడు. కాని ఏకాదశి వ్రతభంగం కాకూడదనుకున్నాడు. ఆ మోహిని కోరిక మేరకు కుమారుణ్ణి వధించడానికి పూనుకొన్నాడు. అతడి వ్రతనిష్టకి ఆచంచల.